నమస్కారం అందరికీ. నా పేరు వి లితిక. నేను 8వ తరగతిలో చదువుతున్నాను. మా పాఠశాల పేరు శ్రీ సంఘమిత్ర. నేను ఈరోజు సైనికుల మీద కవితను చదవబోతున్నాను. నేటి కవిత శీర్షిక సైనికుల త్యాగం మన భాగ్యం. సరిహద్దుల్లో శ్రమిస్తారు మీరు, ఎంతటి కష్టం వచ్చినా భరిస్తారు మీరు. ప్రజల ప్రాణాల కోసం వదిలేస్తారు మీ ప్రేమలు, దేశం కోసం పట్టించుకోరు మీ బంధాలు. శత్రువులతో పోరాడుతారు యమునిలా, దేశాన్ని కాపాడుతారు రక్షకుడిలా. మీరు చేసే త్యాగం ఎవ్వరు చేయలేరు, మీ త్యాగాన్ని ఎవ్వరు వెలకట్టలేరు. మీరు దేశాన్ని, మీ వృత్తిని మాత్రమే ఇష్టపడతారు, దానికోసం నిరంతరం కష్టపడతారు. పోరాటంలో ధైర్యం ఉంటుంది గుండె నిండా, నిన్ను చూసి నవ్వు సంతోషంతో పులకరిస్తుంది మన జాతీయ జెండా. సైనికులు లేని దేశం ఉండదు, మీరు లేనిది మాకు స్వతంత్రం ఉండదు. దేశం కోసం చంపడానికైనా చావడానికైనా మీరే మా అందరికీ ఆదర్శం. ధన్యవాదములు.